ఒకరోజు కోపం లేచి నేను ఒక్కసారి అన్నా, ఎప్పుడు అనలే, దాదాపు ఒక 20 సార్లు తిడితే చెప్పులతో కొడతా, చేటలతో కొడతా, నా దగ్గర కూడా ఫ్యాన్ చెప్పులు ఉంటాయిరా అని చెప్పిన. దావైనా తెగవు, నీకు తెగుతాయరా, నాకు తెగేటివి కాదని చెప్పిన. ఆ విధంగా 10 సార్లు అంటే ఒక్కసారి అన్నా, ఒక 100 సార్లు అనింటే, 10 కూడా కాదు, 100 సార్లు అనింటా. మీ ఊర్లో కూడా తిట్టిపోయినట్టు ఉంటాడు, వాళ్ళంత చూచ్చా వీళ్ళంత చూచ్చా అని. ఏంటికే కూడా వెరకలేడు, ఒకటి గుర్తు పెట్టుకో, ఏంటికే కూడా వెరకలేడు. ఏంటికే కూడా వాళ్ళ ఊరికి ఎన్నిసార్లు 4 రోజులు ఉండి వచ్చిన, 4 రోజులు తిరిగిన, 4 రోజులు వాళ్ళ ఊర్లో గడప గడపకు చేసిన, ప్రతి గ్రామంలో పోయి మధ్యాహ్నం మందు కొట్టి బుద్ధి పుట్టేట్టు మాట్లాడేది. ఏందయ్యా ఏం మాట్లాడు, ఎక్కడ పోతున్నాం మనం? ప్రజలకు ఏం సంకేతం ఇస్తున్నాం? ప్రజలకు ఏం నేర్పుతా ఉన్నాం? ప్రజలు ఏమని మనం సంబోధించగలుగుతా ఉన్నాం? ఈరోజు ఒక రాజకీయ నాయకుడు అనేవాడు 10 మందికి మనం ఎవరికైనా మంచి నేర్పాల్సిన అవసరం ఉంది, మంచి చెప్పాల్సిన.